అందరికీ నమస్కారం. నా పేరు. వీడియోలో మనం అక్టోబర్ ఒకటో తేదీ నుంచి కొన్ని కొత్త రూల్స్ రాబోతున్నాయి. అవి మన జోబులకి మన జీవితానికి కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి, కొన్ని ప్లస్లు కూడా ఉన్నాయి. ఏంటనేది వీడియోలు చెప్తున్న వీడియోని చివరిదాకా చూడండి. మీరు కానీ పదివేలు కానీ లక్ష రూపాయలు గెలుచుకోవాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్ ఉంది మా గ్యాజెట్ ఛానల్, అలాగే డిస్క్రిప్షన్లో గ్యాజెట్ ఛానల్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి మీరు షార్ట్ వీడియో చూడండి, లాంగ్ వీడియో కూడా కాదు, షార్ట్ వీడియో చూడండి. మీరు పదివేలు లేదా లక్ష రూపాయలు గెలుచుకోవచ్చు. నాలాగే మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఓకే చూడండి, ఇక్కడ అక్టోబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. మొబైల్ చేసి చెప్తున్నాను. ఓకే, ఆధార్ కార్డు, యూపీఐ లావాదేవీలు, రైల్వే టికెట్లు, అలాగే బ్యాంకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెడతాం జరుగుతుంది గ్యాస్ సిలిండర్లతో పాటు. సో మొట్టమొదటిగా గ్యాస్ సిలిండర్లు అయితే ధరలు అయితే మార్పు రాబోతున్నాయి. ఎందుకనంటే ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఎలక్షన్స్ ఉన్న రాష్ట్రాల్లో గ్యాస్ ధరలు అయితే తగ్గిస్తారు, ఇది అందరికీ తెలుసు. అలాగే రెండోది వచ్చేసి ఆధార్ కార్డులు ఎవరైతే ఉన్నారో ఇదివరకు చిరునామా మార్చుకోవాలనుకున్న, అడ్రస్ మార్చుకోవాలనుకున్న యాభై రూపాయలు అయితే ఉండేది, దాన్ని డెబ్బై ఐదు రూపాయలకి మార్చేశారు. మీరు కానీ డబ్బులు పెట్టి మార్చుకోవాలనుకుంటే ఇప్పుడు దాన్ని డెబ్బై ఐదు. అలాగే ఎవరైనా వేలు ముద్రలు కానీ ఇలాంటి అప్డేట్ చేసుకోవాలనుకుంటే దాన్ని నూట ఇరవై ఐదు రూపాయలకి పెంచారు వంద రూపాయల నుంచి. సో ఇంకోటి ఏంటంటే యూపీఐ సేవలు, ఇక్కడ నుంచి మనం పేమెంట్ రిక్వెస్ట్ పెట్టడం ఉండదు, ఓన్లీ డైరెక్ట్గా వెళ్ళి పే చేయడమే. సో డైరెక్ట్గా పే చేయడం ఉంటుంది కనుక మీరు ఎవరైనా మనకి స్కామ్ చేయడానికి ఇబ్బంది అయితే ఉండదు, మనం డైరెక్ట్గా పే చేయడమే వారికి ఇలాంటివి ఉంటాయి. అలాగే రైల్వే టికెట్ బుక్ చేయాలంటే ఇక్కడ నుంచి మనం ఆధార్ కార్డు బు లింక్ చేసుకోవాలి రైల్వే యాప్ దానికి సంబంధించి. ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ఎవరికి టికెట్ ఇస్తున్నారు ఏంటి అనేది అక్కడ ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా పది సంవత్సరాలు దాటిన వారు ఈకేవైసీ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళ బ్యాలెన్స్ ఎంత ఉన్నా బ్యాంక్ అకౌంట్ అయితే బంద్ అయిపోద్దని చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి రూల్స్ అనమాట. గ్యాస్ కానీ, ఏటీఎం కానీ, ఈ రైల్వే టికెట్లు కానీ, అలాగే యూపీఐ సేవలు కానీ, అలాగే ఎల్ఐసి బాండ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం రూల్స్ అనేది మారుస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ తెలుసుకొని వేరే వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది నష్టపోతారు ఈ తెలియక. మీరు ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి. సో మీరు ఆధార్ కార్డు మార్చుకోవాలన్న డబ్బులు పడతాయి, అలాగే గ్యాస్ సిలిండర్ల ధరలు కొంచెం తగ్గపోతున్నాయి. అలాగే కొన్ని మన రాష్ట్రాల్లో తెలంగాణలో ఐదు వందలు, ఆంధ్రాలో ఫ్రీ మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు కదా, ఇబ్బంది అయితే లేదు. సో ఇదే అనమాట వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు డబ్బులు ఏమైనా గెలుచుకుని మీరు వ్యాపారం చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ ఛానల్ ఉంది, పైన వాట్సాప్ ఛానల్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళి నాకు మెసేజ్ చేయొచ్చు. లేదా డిస్క్రిప్షన్లో ఆ ఛానల్లో చూసి వీడియో చూసి మీరు కొనుక్కోండి. మీరు కూడా నాలాగే ఏదైనా బిజినెస్ చేయండి. ఒకనొక రోజు ఖచ్చితంగా మీరు పెద్ద స్థాయిలో ఉంటారు. Thank you.